Hello friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఎవరు ఊహించని విధంగా 3 నెలలకు సంబంధించి ఒకే శుభవార్త అయితే వచ్చిందండి. ఇంతవరకు రేషన్ కేవలం ఒక్క నెలకు మాత్రమే 1వ తారీఖున ఇస్తూ వస్తూ ఉన్నవారు. ఈసారి మాత్రం కేంద్రం క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకుందండి. పార్లమెంట్లో లేవనెత్తిన ఈ చర్చకు ప్రధానంగా 3 నెలల రేషన్కి సంబంధించి ఒకేసారి ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంటూ ఉన్నారండి. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అప్డేట్ ప్రకారంగా రేషన్ కార్డుదారులకు మొత్తంగా ఇక దసరా కొన్ని రోజులు మాత్రమే మిగిలింది. అక్టోబర్ 3వ తారీఖు వచ్చేస్తుంది. ఇక వీటితో పాటుగా దీపావళి పండుగ కూడా అక్టోబర్ 20న, దాంతోపాటుగా మనకు దగ్గరలోనే క్రిస్మస్ కూడా ఉంది. ఈ 3 పండుగలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారిగా ఇవ్వాలనేసి నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలిసిందండి. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ప్రకారంగా రేషన్ 3 నెలలకు సంబంధించి ఏమేమి ఇస్తున్నారు, ఎవరికెవరికి ఇస్తారు, మీరు ఎక్కడ తీసుకోవాలి, స్లిప్పులు ఏమైనా ఇస్తారా అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి సమాచారం ఏదైనా వచ్చినప్పుడు మీరు కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన గవర్నమెంట్ నుంచి ఏదైనా ముఖ్యమైన విషయం వచ్చినప్పుడు మీరు కూడా తెలుసుకొని అప్డేట్గా ఉండొచ్చు. అది బ్యాంకులకు సంబంధించి కానీ లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ సాధారణమైన విషయాలు, గ్యాస్ సిలిండర్కి సంబంధించి ప్రైజెస్ కావచ్చు, గోల్డ్ ప్రైజెస్ కావచ్చు, పెట్రోల్ డీజిల్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి సమాచారం మన ఛానల్ ద్వారా మీకు చెప్తాను. మీరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం నుంచి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 2019 దాదాపుగా కరోనా సమయం నుంచి ఉచితంగా పేదలకు బియ్యం ఇస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికీ రేషన్ బియ్యం అంటే బియ్యం డబ్బులు ఇచ్చి కొనలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారని చెప్పి అంతంత మాత్రమే జీతాలతో వారి జీవితాన్ని గడిపేస్తున్నారు అనేసి మళ్ళీ నిత్యావసరాలు బియ్యానికి సపరేట్గా డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేకుండా ఉచితంగానే ప్రతి ఒక్కరికి బియ్యం అందిస్తూ వస్తున్నారండి. అదే బియ్యాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఇస్తూనే రాష్ట్ర ప్రభుత్వం సరుకులు మనకు సబ్సిడీ కింద ఇస్తూ వస్తున్నారు. ఇది మొత్తానికి కేంద్రంలో గత 5 ఏళ్ల నుంచి జరుగుతున్న పంచాయతీ. మొత్తంగా రానున్న రోజులలో కూడా మరో కీలక నిర్ణయం తీసుకుంటూ ఉన్నారండి. ఏదైతే రేషన్ ఇస్తూ ఉన్నారో రేషన్కు సంబంధించి ఎలాగో మనకు పండుగ రేషన్ చంద్రన్న కానుకైతే ప్రతి సంవత్సరం ఇస్తూ వస్తారు. గత 5 ఏళ్లలో అంటే దాదాపుగా జగన్ ప్రభుత్వం ముందు కూడా చంద్రబాబు గారు సర్కారులో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సరుకులు ఇస్తూ వచ్చేవారండి. అదే మాదిరిగా ఇప్పుడు దసరాకు అలాగే దీపావళికి ఇక ఈ యొక్క ఏదైతే క్రిస్మస్ ఉందో క్రిస్మస్కి సంబంధించి 3 విడతలకు సంబంధించి ఒకేసారి రేషన్ ఇవ్వాలనేసి నిర్ణయం తీసుకోబోతున్నారు. పెన్షన్ ఏ విధంగా అయితే ఇస్తున్నారో వీటికి సంబంధించి కూడా రేషన్లో ఇలాంటి మార్పులు అయితే చేస్తున్నారండి. 3 నెలలకు ఒకటేసారి అయితే ఇవ్వబోతున్నారు. అయితే వీటిలో యథావిధిగా ఇచ్చేటువంటి సరుకులే కాకుండా కొన్ని ఎక్స్ట్రా సరుకులు ఎలాగో ఇస్తారు. రేషన్తో పాటు కావచ్చు బియ్యము, చక్కెర, గోధుమ పిండి, నూనె, బెల్లము ఇటువంటివన్నీ ఇస్తారండి.
దాదాపుగా అక్టోబర్ 1వ తారీఖు నుంచి 3వ తారీఖు మధ్యలో ఈ రేషన్ ఇస్తారన్నట్లు మనకి విషయాలు అయితే తెలిసాయి. ఇది మనకు అందిన అప్డేట్ అయితే. మీ వద్ద కొత్త రేషన్ కార్డు లేకపోతే ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, కానీ సెప్టెంబర్ 30 తారీఖు వరకు లాస్ట్ డేట్ ఇచ్చారండి. మీరు వెంటనే వెళ్ళి మీ కార్డు ఎక్కడుందో వెతుక్కొని తెచ్చుకోండి. ఇక గవర్నమెంట్ ఇచ్చే పథకాలన్నీ కూడా ఈ కొత్త రేషన్ కార్డు పీవీసీ టైప్లో ఆధార్ కార్డు పాకెట్ సైజులో ఉంటుంది. ఈ కొత్త రేషన్ కార్డు మీద బేస్ చేసుకుని అన్ని పథకాలు అయితే వస్తున్నాయి. మీరు జాగ్రత్తగా ఈ పథకాలన్నీ రావాలి అనుకుంటే కొత్త రేషన్ కార్డు వెళ్ళి తెచ్చుకోండి. ఇక చాలా పథకాలు వస్తున్నాయి. ఈ యొక్క రేషనే కాకుండా ఆటో డ్రైవర్లకు 15,000 చెక్కులు అందిస్తున్నారు. దసరా రోజున ముఖ్యమంత్రి గారు చెక్కులు అందిస్తున్నారు. మహిళలకు సంబంధించి ఆడబిడ్డ అనేది ఉంది. దాంతోపాటుగా ఏదైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఈ రైతులకు సంబంధించి పథకం ఉంది. మొత్తంగా 4 శుభవార్తలు అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే కొత్త రేషన్ కార్డు మాత్రం మిస్ అవ్వకుండా తెచ్చుకోండి. ఉన్నవారు మాత్రం అప్డేట్ చేసుకోండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఫింగర్ వేసుకుని అప్డేట్ చేసుకుంటే గవర్నమెంట్ ఇచ్చే ఉచిత పథకాలకు సంబంధించి మీరు కూడా పొందొచ్చు.